Hello friends, welcome to Maa Vilas kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మునగాకు పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. ఆషాఢ మాసంలో మునగాకు కంపల్సరీ తినాలి అంటారు. ఎందుకంటారో తెలియదు కానీ ఇందులో మాత్రం చాలా పోషక విలువలు ఉన్నాయండి. అందుకని మనం కంపల్సరీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి ఫ్రెష్ మునగాకు తీసుకొని దాన్ని దూసి చక్కగా ఆకంతా కడిగేసి పెట్టుకొని ఉంచుకోవాలి. ఆకు దూసుకునేటప్పుడు పుల్లలు లాంటివి ఏం లేకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కందిపప్పు తీసుకుని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని కొంచెం సరిపడా నీళ్లు పోసి ఉడకపెట్టుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోస్తే కూడా ముద్ద అయిపోతుంది. మళ్ళీ నీళ్లు వంపేసుకున్నామంటే ఊరికైనా అందులో పప్పులో ఉండే సారం అంతా ఆ నీళ్ళతో పోతుంది కదండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ పప్పు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులోకి మనం శుభ్రం చేసుకున్నటువంటి మునగాకు ఏదైతే ఉందో ఆ ఆకును వేసుకోవాలి. ఆకంతా వేసేసిన తర్వాత శుభ్రంగా పైకి కిందకి కలుపుకొని ఒక్కసారి నీళ్ళు ఏమైనా సరిపోతాయో లేదో ఆ ఆకు పప్పు ఉడికేందుకు సరిపడా చూసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే ముద్దగా అయిపోతే బాగుండదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక నాలుగు ఎనిమిది నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా ఉడికిపోతుంది పప్పు అంతా. ఇప్పుడు పప్పుకు సరిపడా ఉప్పు వేసేసి రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకోవాలి. చూసారా, పప్పు సమానంగా ఉడికిపోయింది. మనకి పప్పులో ఎక్కడ నీళ్లు మిగలలేదు, వేసిన నీళ్ళంతా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ పప్పుని పోపులో వేసేసుకోవాలి. దానికోసం వేరే ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఓ రెండు ఎండుమిరపకాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత కచ్చాపిచ్చాగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, కారం అన్నీ వేసి వేయించేసేసుకొని తర్వాత ఈ ఉడికిన పప్పు అంతా వేసేసి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకోవాలి. తర్వాత దించే ముందు పచ్చి కొబ్బరి వేసేసి ఒకసారి కలిపేసుకుంటే మునగాకు పప్పు రెడీ. మునగాకుతో మీరు కూడా ఇదే విధంగా చేస్తారా, ఇంకా వేరే విధంగా చేస్తారా? మీరు చేసే పద్ధతి వేరే ఏదైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను కూడా ట్రై చేస్తాను. Thank you for watching. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.